అనగనగా లక్ష్మాపురం అనే గ్రామం. ఆ గ్రామంలో శాంతమ్మ, లింగయ్య అనే ఇద్దరు దంపతులు ఉండేవారు. వాళ్ళ అబ్బాయి కిరణ్ చదువు పూర్తి చేసుకొని ఉద్యోగం సంపాదిస్తాడు.
నాన్న, నాకు ఉద్యోగం వచ్చింది. నేను పట్నం వెళ్దామనుకుంటున్నాను. నేను ప్రతి నెల మీకు డబ్బులు పంపిస్తాను. మీ ఆరోగ్యం జాగ్రత్త నాన్న. మీరేమీ బెంగ పెట్టుకోకండి.
నేను చెప్పానుగా శాంత, నా కొడుకు ప్రయోజకుడవుతాడని. పట్నంలో ఉద్యోగం సంపాదించడం అంటే మాటలా? నాకు చాలా గర్వంగా ఉందిరా. సరే నాన్న, జాగ్రత్తగా వెళ్ళిరా.
జాగ్రత్తరా నాన్న, టైంకి తిను. అక్కడ ఎలా ఉంటావో ఏమో. ఆరోగ్యం జాగ్రత్తరా నాన్న. పని విషయంలో ఎక్కువ టెన్షన్ పడకు.
కిరణ్ పట్నంలో మంచి ఉద్యోగం చేస్తాడు. కొన్ని రోజుల తర్వాత తను పట్నంలో ప్రేమించిన రమ్యని పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకొస్తాడు.
ఏంట్రా ఇది? మెడలో ఆ దండలేంటి? ఎవర్రా తను?
చూస్తే కనబడడం లేదా శాంత? నీ ముద్దుల కొడుకు పెళ్లి చేసుకొని వచ్చాడు. ఏంట్రా ఇది? అసలు తను ఎవరు? నీకెలా పరిచయం రా? మాట్లాడవేంట్రా? మౌనంగా ఉంటే ఎలా?
నాన్న, తన పేరు రమ్య. తను నేను పట్నంలోనే ప్రేమించుకున్నాం నాన్న.
ప్రేమించుకున్నారు సరే, పెళ్లికి ముందు ఒక మాటైనా చెప్పాలిగా. అన్నీ మీరే నిర్ణయం తీసుకుంటే ఇక మేమెందుకు? నీ పెళ్లిపైన మేమెన్నో ఆశలు పెట్టుకున్నాంరా.
వాళ్ళ ఇంట్లో పరిస్థితులు బాగోలేక ఇలా చేయాల్సి వచ్చింది నాన్న. మేం చేసింది తప్పే నాన్న, మమ్మల్ని క్షమించండి.
సరే సరే, అయ్యిందేదో అయ్యింది. మీ సంతోషమేగా మేము కోరుకునేది. మీరు నిండు నూరేళ్ళు చల్లగా ఉండడమే మాకు కావాలి. శాంత, పిల్లల్ని లోపలికి తీసుకెళ్ళు.
వాడి మీద నేను ఎన్నో ఆశలు పెట్టుకున్నా. ఒక్క రూపాయి కట్నం లేకుండా పెళ్లి చేసుకున్నాడు. ఈ రోజుల్లో ఎవరైనా కట్నం లేకుండా పెళ్లి చేసుకుంటున్నారా? ఆమె ఏ కులమో ఏమో.
ఏ కులమైతే ఏంటే, వాళ్ళు సంతోషంగా జీవిస్తే అదే చాలు. ఇక కట్నమంటావా? మనకేం ఆస్తులు లేవా? మన కొడుకు సంపాదించట్లేదా? నువ్వు బాధపడకు.
రమ్య ఎంతో చక్కగా ఇల్లు మెరిసేలా ఊడుస్తుంది. కొంత సమయం తర్వాత అత్త శాంతమ్మ అక్కడికి వస్తుంది.
ఇల్లేంటి ఇంత శుభ్రంగా మెరిసిపోతుంది? ఇల్లు ఇంత చక్కగా ఊడుస్తుందా? ఇది మా కోడల పని అనుకుంటా. దీని సంగతి ఇలా కాదు, చెప్తానుండు.
తన కోడలు కట్నం తేలేదన్న కోపంతో చెత్తంతా వేస్తుంది.
ఇప్పుడు దీని తిక్క కుదురుతుంది. ఓ కోడలి పిల్ల రమ్య, ఒకసారి ఇలా రామ్మా.
ఏమైంది అత్తయ్య, పిలిచారు?
ఇల్లేంటి ఇంత చెత్తతో నిండు ఉంది? ఇంత చెత్తలో ఈ ఇంట్లో మనుషులు ఎలా ఉంటారనుకున్నావు? ఇల్లు శుభ్రం చేశానన్నావు కదా, ఇదేనా నీ శుభ్రత? మీ అమ్మ నాన్న ఇదే నేర్పించారా నీకు?
అదేంటి, ఇప్పుడే కదా ఇల్లు ఊడ్చాను, ఇంతలో చెత్త ఎలా వచ్చింది? నేను శుభ్రంగా ఊడ్చాను అత్తయ్య. ఈ చెత్త ఎలా వచ్చిందో నాకు తెలియదు అత్తయ్య.
నీకెలా తెలుస్తుంది? నువ్వు సరిగ్గా ఊడిస్తే కదా. సరే సరే, మళ్ళీ ఒకసారి శుభ్రంగా ఊడు, చెత్త లేకుండా.
తను బట్టలు కూడా ఎంతో చక్కగా ఉతికేది. ఒకరోజు, బా ఈరోజు పనంతా పూర్తయింది, ఈరోజు బాగా అలసిపోయాను, కాసేపు విశ్రాంతి తీసుకుంటాను. అప్పుడే అక్కడికి వాళ్ళ అత్తయ్య వస్తుంది.
అబ్బా, మా కోడలు బాగానే ఉతికిందిగా. ఇల్లే కాదు, బట్టలు కూడా బాగానే మెరుస్తున్నాయి. ఆగు, దీని పని చెప్తా చూడు.
తను ఎంతో మూర్ఖంగా బట్టలకు బురదను పూస్తుంది.
ఓ కోడలు పిల్ల రమ్య, ఏంటిది రమ్య, ఈ బట్టలకి ఈ బురదేంటి? అసలు నువ్వు బట్టలే ముతికావు, ఇంత బురదగా ఉంటే ఇంకా దాని మీద క్లిప్పులు కూడా పెట్టావు, ఎంతో శుభ్రంగా ఉతికినట్టు. నేను అప్పటి నుంచి చూస్తున్నా, గంటకు పైగా అవుతుంది. ఇదే నన్ను ఉతికింది.
ఏంటత్తయ్యా ఇది? బట్టలకి బురదెవరు పూశారు? నేనెంతో కష్టపడి ఉతికాను, ఎవరిలా చేశారు?
ఎవరేంటి, బట్టలు ఉతికి దండంపై ఆరేసింది నువ్వేగా.
లేదత్తయ్యా, నేను చిన్న మరక లేకుండా ఉతికాను.
సరే, మళ్ళీ శుభ్రంగా ఉతుకు. ఒక గంట పోయినా సరే నువ్వు మాత్రం ఈ బట్టల్ని శుభ్రంగా ఉతికేసేయి.
రమ్య ఎంతో చక్కగా వంట చేస్తుంది. కొద్దిసేపటికి తను వంట పూర్తి చేసుకొని ఇంట్లోకి వెళ్తుంది. ఇప్పుడే అత్త శాంతమ్మ అక్కడికి వస్తుంది. ఆ కూరలో గుప్పడు ఉప్పుని వేస్తుంది. ఆ వంట తిని,
చీచి, ఇలా చేస్తారా వంట? మనిషి అనేవాడు అసలు ఈ తిండి తింటాడా? ఏంటి ఉప్పు? నువ్వు కూరలో ఉప్పేసావా, ఉప్పులో కూరేసావా? ఏంటో ఏమో నీ పనులు, నాకేమీ నచ్చట్లేదు.
ఏంటిది తల్లి, నేను ముందే బీపీ పేషెంట్ను. ఇంతుప్పు తిన్నానంటే నేను హాస్పిటల్ పాలు కావాల్సిందే. కూరలు వండేటప్పుడు కాస్త చూసి చెయ్యమ్మా. ఈ రోజుల్లో ఆరోగ్యమే మహాభాగ్యం, సరేనా?
పోనీలే నాన్న, తను తెలియకుండా చేసుంటుంది. ఈ ఒక్కసారికి క్షమించండి నాన్న.
ఇంకోసారి అలా చేయదులే.
నేను బాగానే చేశానండి. అదేంటో ప్రొద్దున్నుంచి ఇలానే జరుగుతుందండి. నేను ఏది చేసినా అన్నీ ఇలానే పాడవుతున్నాయి. నాకేది తోచట్లేదండి.
పొద్దున్నేమో చెత్త, మధ్యాహ్నమేమో బట్టలకు బురద, ఇప్పుడేమో ఉప్పు మా ముఖాన పడేసావుగా. ఏంటో ఈ ముక్కు ముఖం తెలియని వాళ్ళని పెళ్లి చేసుకుంటే ఇలాగే ఉంటుంది. చూడురా కిరణ్, నీ భార్య చేసే పనులు ఎలా ఉన్నాయో, నాకేం నచ్చట్లేదు. ఒక్క రూపాయి లాభం లేదు నీ భార్యతో. మీకో దండంరా బాబు.
నేను అత్తయ్యని చాలా ఇబ్బంది పెడుతున్నానండి. నేను ఏ పని సరిగ్గా చేయడం లేదండి. నాకెంతో బాధగా ఉంది.
అమ్మన్న మాటలకి నువ్వేం బాధపడకు రమ్య. అమ్మాలా కోపంతో అనుంటుందిలే. నువ్వేమీ తప్పుగా అనుకోకు. నువ్వు పనులు కొంచెం చూసి చెయ్యు, బాధపడకు. అమ్మ నిన్ను ఏదో ఒక రోజు మెచ్చుకుంటుందిలే.
తను గిన్నెలు మెరిసేలా తోముతుంది. కానీ కొద్దిసేపటికి,
ఏంటిది రమ్య, ఈ గిన్నెలన్నీ రంగుమారా ఏంటి? బయటి నుంచి మట్టి తీసుకొచ్చి వేసావా ఏంటి? ఏంటో ఏమో నీ పనులు, నాకేమీ అర్థం కావట్లేదు.
అసలేంటత్తయ్య, ఇంట్లో దయ్యమేమన్నా తిరుగుతుందా? నేను ఏ పని చేసినా అన్నీ ఎందుకు ఇలా పాడవుతున్నాయి? అలా అయితే కాదని కోడలు మంచి ఉపాయం వేస్తుంది. కొద్దిసేపటి తర్వాత తను అక్కడి నుంచి కావాలనే వెళ్ళిపోతుంది.
తను ఎంతో తెలివిగా కిటికీలోంచి చూస్తుంది. ఏవండి, నేను మీకు చెప్పాను కదా ఇంట్లో అన్నీ వింతగా జరుగుతున్నాయని. ఇదంతా అత్తయ్యే చేస్తుందండి.
ఏం మాట్లాడుతున్నావు రమ్య? నువ్వు తెలిసే మాట్లాడుతున్నావా? మా అమ్మ ఎప్పుడూ అలా చేయదు. నీకు ఎంత ధైర్యం, మా అమ్మ మీదే నింద మోపుతున్నావా? నేను తప్పు చేశాను. అసలు నిన్ను పెళ్లి చేసుకోకుండా ఉండాల్సింది.
కిరణ్ అన్న మాటలకి రమ్య ఎంతో ఏడుస్తుంది. ఒకరోజు అత్తయ్య ఇంట్లో నడుస్తుండగా కాలు జారి కింద పడుతుంది.
అమ్మా!
దెబ్బ బలంగా తాకడంతో డాక్టర్ కొన్ని రోజులు రెస్ట్ తీసుకోమని చెప్తాడు.
ఏంటిది శాంత, ఇలా పడ్డావేంటి చిన్నపిల్లలాగా? అమ్మా రమ్య, అత్తయ్య జాగ్రత్తమ్మా, నువ్వే చూసుకోవాలి.
మీరేం కంగారు పడకండి మామయ్య, నేను అత్తయ్యని జాగ్రత్తగా చూసుకుంటాను.
ఏం చూసుకుంటావు? ఇంట్లో పనులు కూడా సరిగ్గా చేయవు, అన్నిటికీ కారణాలు చెప్తావు. నువ్వు సరిగ్గా ఇల్లు ఊడకపోవడం వల్లనే అమ్మ కింద పడింది. ఇదంతా నీ వల్లనే.
కోడలు ఎంతో ప్రేమతో అత్తయ్యకి సేవ చేస్తుంది. అత్తయ్య ఎంత మూర్ఖంగా ప్రవర్తించినా కోడలు మాత్రం అదేది మనసులో పెట్టుకోకుండా చిన్నపిల్లలకు పెట్టినట్టు తినిపిస్తుంది. ఆ ప్రేమ చూసి అత్తయ్య,
అబ్బా, నా కోడలికి నేనంటే ఎంత ఇష్టం. చిన్న పిల్లలకి గోరుముద్దలు పెడుతున్నట్టు పెడుతుంది. నాకు కూడా ఒక కూతురుంటే ఇలాగే చూసుకునేదేమో.
అత్తయ్య నడవండి, నేనున్నాగా, భయపడకండి అలా అత్తయ్యకి తోడుగా ఉంటూ ముందుకు నడిపిస్తుంది.
చూసావా శాంత, నీకెంత త్వరగా నయమైందో. మన కోడలి పిల్లే నీకెంతో బాగా సేవ చేసింది.
అవునండి, నేను చాలా పెద్ద తప్పే చేశాను. నేను కావాలనే కోడలు చేసే పనులన్నీ చెడగొట్టాను. తను కట్నం తేలేదన్న కోపంతో చాలా మూర్ఖంగా ప్రవర్తించాను. చాలా పెద్ద తప్పే చేశానండి.
నాకంతా తెలుసు శాంత, నేను అన్నీ చూశాను. నువ్వు చేసిన మూర్ఖపు పనులన్నీ చూశాను. ఆ బట్టలకు బురద పోసినప్పుడు నీ వెనకాలే నిలబడి చూశాను. ఇదే కాదు, నువ్వు వంటింట్లో కూరలో ఉప్పు వేస్తున్నప్పుడు కూడా నా రెండు కళ్ళతో కిటికీలోంచి చూశాను. అయినప్పటికీ నిన్ను ఒక్క మాట కూడా అనలేదు. ఎందుకో తెలుసా? ఏదో ఒక రోజు నీ తప్పు నువ్వు తెలుసుకొని కోడలితో మంచిగా వ్యవహరిస్తావని ఊరుకున్నాను. ఒకరి ఇల్లు విడిచి మన ఇంటికి వచ్చినప్పుడు ఆ ఇంటి ఆడపిల్లని మనం ఎలా చూసుకోవాలి? మన ఇంటి బిడ్డలాగా చూసుకోవాలి. మా అమ్మ నిన్ను ఎంత మంచిగా చూసుకుంది. మా అమ్మ కూడా నీతో ఇలాగే ప్రవర్తించుంటే ఎలా ఉండేది? నువ్వు తనని ఎన్ని మాటలన్నావు, అయినా సరే తను నీకు ఒక్కసారి కూడా ఎదురు చెప్పలేదు. అది మన కోడలి సంస్కారం. ఇప్పటికైనా నీ మూర్ఖపు బుద్ధిని మార్చుకొని కోడలితో మంచిగా ఉండు.
అమ్మా కోడలా, నేను చాలా పెద్ద తప్పే చేశాను అమ్మా. నువ్వు చేసిన ప్రతి పని నేనే చెడగొట్టానమ్మా. అందుకే ఆ దేవుడు నాకు తగిన శాస్తే చేశాడమ్మా. ఇలా ఏ అత్త కూడా చేసుండదు. నేను ఎన్ని అన్నా నన్ను తిరిగి ఒక్క మాట కూడా అనలేదు. నీది ఎంత పెద్ద మనసమ్మా. ఆ మనసుతో ఈ అత్తయ్యని క్షమిస్తావు కదా.
అదేం లేదత్తయ్య, మీరంటే నాకు చాలా ఇష్టం. నిన్ను చూస్తే మా అమ్మని చూసినట్టే ఉంది అత్తయ్య. మీరు మా అమ్మతో సమానం అత్తయ్య.
నన్ను కూడా క్షమించవే. నువ్వు ఎన్ని చెప్పినా నేను కూడా నీ మాట ఒక్కటి కూడా పట్టించుకోలేదు. నేను కూడా అలా అనుండకూడదు.
నా కోడలు నా ఇంటికి వచ్చిన మహాలక్ష్మి. తనతో మా ఇంటికే కల వచ్చింది. నా కోడలు బంగారం.
Hi friends, welcome to channel Pala Dabba.